Ave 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 Maria.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం మరియ తల్లి బిరుదుల్లో శక్తి గల కన్యక అని మరియ తల్లిని వర్ణిస్తుంటాం. ఏ రీతిగా మరియ తల్లి శక్తి గల కన్యకగా మారింది అని మనం కొంతసేపు ధ్యానించినట్లయితే, మరియ తల్లికి ఇచ్చిన ఘనత దావీదు మహారాజు కూడా పొందలేకపోయాడు. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం ఒకటో వచనంలో చూసినట్లయితే, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, నీవు నాకు ఎటువంటి మందిరాన్ని నిర్మించగలవు అంటాడు. దావీదు రాజు యొక్క కోరిక ఏంటంటే, దేవునికి కృతజ్ఞతగా ఒక మందిరాన్ని నిర్మించాలని కోరుకున్నప్పుడు యావే ప్రభు చెప్తాడు, నీవంటే నాకు ఇష్టమే. దావీదు అనగా యావే హృదయానుసారుడని అర్థం. కానీ నీ చేతులు రక్తసిక్తమై ఉన్నందున నీవు ఆలయాన్ని నిర్మించడానికి నేను సమ్మతించను అంటాడు. మరి ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అని పలికిన ప్రభు అంతటి గొప్ప దేవుని మరియ తల్లి నవమాసాలు తన గర్భంలో మోసింది అంటే ఎంతటి శక్తిమంతురాలు ప్రియులారా, ఆలోచించాలి మనం. అందుకే మరియ తల్లిని అనుగ్రహ పరిపూర్ణతతో నింపాడు దేవుడు. ఎందుకంటే దైవ కుమారుని తన ఉదరంలో మొయ్యాలి మానవాళికి ఇవ్వడానికి. కావున మరియ తల్లి యొక్క ఔన్నత్యాన్ని మనం గమనిస్తున్నట్లయితే, భూమి ఆకాశాలు పట్టజాలని దేవుణ్ణి తన హృదయ తన ఉదరములో ఇముడ్చుకొని నవమాసాలు మోసిన ఆ మహాతల్లి ఎంత ధన్యతను కలిగి ఉందో చూడండి, ఎంతటి శక్తిమంతురాలో చూడండి ప్రభునందు మిక్కిలి ప్రియులారా. అందుకే మరియ తల్లిని శక్తిగల కన్యక అని పొగుడుతుంటాము. అంతేకాదు, పాత నిబంధనలో మనం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ఆనాటి మందసమైన మన్నా భోజనం, అహరోను కర్ర, పది ఆజ్ఞల పలకలు ఎక్కడికి వెళ్ళినా మోసుకుని వెళ్ళేవాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా ఈ మందసాన్ని మోసుకుని వెళ్ళడం, ఆ మందసం ఉన్నంతసేపు కూడా వాళ్ళు ప్రతి కార్యంలో విజయాన్ని సాధించేవాళ్ళు. అందువలనే ఆ మందసం మీద ఎనలేని ప్రేమను వాళ్ళు కుమ్మరించేవాళ్ళు ప్రియులారా. ఆ ఆ మందసాన్ని మోసుకుని వెళ్ళడం ఎక్కడికి వెళ్ళినా ఇశ్రాయేలు ప్రజలు. మరి ఒకసారి అదే ప్రయాణంలో ఇశ్రాయేలు ప్రజలు యొర్దాను నదిని దాటుతూ ఈ మందసం మోసుకుంటూ వెళ్తుంటే ఆ మందసం ఒక పక్కకు ఒరిగి ఉండడం చూసి ఉజ్జా అనేవాడు చెయ్యి పెట్టి పడిపోతుందేమో అని ముట్టుకోబోటికి యావే దేవుడు మాడి మసైపోయేటట్లు చేసేది. అంటే నేను పవిత్రుడను, నన్ను ముట్టుకునే అర్హత నీకు లేదు అని చెప్పడం దీని అర్థం. సో అంతటి శక్తిమంతుడైన దేవుణ్ణి తన గర్భంలో ఇముడ్చుకున్న మరియ తల్లి ఎంతటి శక్తిమంతురాలు, ఇదే మనం ధ్యానించాలి ప్రియులారా. అందుకే మరియ తల్లిని శక్తిగల కన్యక అంటాం. ఎంతటి ధన్యతను సాధించింది అంటే, తల్లి పవిత్రాత్మ నిన్ను ఆవరించును, సర్వోన్నతుని శక్తిని నీపై వేంచేయవచ్చును. ఆ కుమారుడు ఈ సర్వోన్నత శక్తి వలనే జన్మించబోతున్నాడు. అంటే ఎంతటి పరిశుద్ధురాలు చూడండి ప్రభునందు ప్రియులారా. అందుకొరకే యావే దేవుడు ఆమెను జన్మ పాపం లేకుండా ఎన్నుకోవడం జరిగింది. సో మొదటిగా ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠము, నీవు ఎటువంటి ఆలయాన్ని నిర్మించగలవు అని దావీదుకి ఇవ్వని ఆ భాగ్యాన్ని సొలొమోనుకి ఇచ్చాడు యావే దేవుడు. ఇక్కడ మరియ తల్లి దైవ కుమారుడైన ఆ ప్రభువుని తన ఉదరములో మోస్తూ మానవాళికి లోక రక్షణ కొరకు ఆ కుమారుని ఇవ్వగలిగింది. రెండవది, ఆ ఉజ్జ ముట్టుకుంటే మాడిమసి చేసిన ప్రభు ఇక్కడ మరియ తల్లి తన ఉద ఉదరములో అంతటి శక్తిమంతుడైన దేవుడు, అంతటి పరిశుద్ధుడైన దేవుడు. దర్శన గ్రంథంలో చూసినట్లయితే దేవదూతలు నిత్యము పరిశుద్ధులు పరిశుద్ధులు పరిశుద్ధులను పొగుడుతుంటారు. అంతటి పరిశుద్ధుడైన దేవుణ్ణి తన గర్భములో మోసిన తల్లి ఎంతటి పరిశుద్ధురాలు, ఇదే మనం ధ్యానించాలి. కావున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతిరోజు విడవకుండా తల్లి మరియు జపమాలను అందిద్దాం. ఆ తల్లి ద్వారా అనుగ్రహాలు పొందుకుందాం. శక్తిగల కన్యకగా ఆ తల్లిని కొనియాడుతూ ఆ తల్లి నుండి పొందవలసిన అనుగ్రహాలు పొందుకుంటూ మన జీవనాన్ని సాఫీగా కొనసాగించడానికి, దేవుని అనుగ్రహాలతో నింపబడడానికి మనం సిద్ధపడదాం. అందుకే మరియ తల్లిని శక్తి గల కన్యక అంటారు. ఆ శక్తి గల కన్యక మనందరి కొరకు వేడుకుంటూ బలహీన సమయంలో మనకి శక్తినిమ్మని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.